దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ కీర్తన ఆరో వచనము. గడ్డి కోసిన బీటి మీద కురియు వానవలెను, భూమిని తడుపు మంచి వర్షము వలెను అతడు విజయము చేయును. ఇక్కడ మన జీవితంలో కూడా దేవుడు చాలాసార్లు కత్తిరింపు అనేది చేస్తూ ఉంటారు. అంటే ఎలా అంటే మన జీవితంలో, మానవ జీవితంలో బాధ, నిరాశ, నిస్పృహలు, శ్రమలు, సమస్యలు ఇలాంటివన్నీ ఉంటా ఉంటాయి. అయితే దేవుడు కత్తిరించినప్పుడు మనం చాలా, అంటే కత్తిరింపు, నిరాశ అనేది రాకముందు, శ్రమలు అనేవి రాకమునుపు చాలా ధైర్యంగా నిలబడి ఉంటాము. అయితే అది వచ్చిన తర్వాత కృంగిపోతాము. అయితే ఎప్పుడైతే దేవుడు చాలాసార్లు మన జీవితాల్లో కత్తిరింపు జరిగించినప్పుడు మనం దానికి భయపడకుండా, నిరాశలోనికి వెళ్ళిపోకుండా నిలబడగలగాలి. ఎందుకంటే ఎవరిని చూసి మనం నిలబడగలగాలి అంటే శ్రమల పాలైనటువంటి క్రీస్తును చూసి, ముళ్ళ కిరీటాన్ని ధరించుకున్న సిలువను మోసిన క్రీస్తును చూసి మనము ధైర్యంగా నిలబడగలగాలి. గడ్డి కోయటాన్ని గురించి ఆమోసు రాశాడు. మన రాజు దగ్గర చాలా కొడవళ్ళు ఉన్నాయి. ఆయన నిత్యము తన గడ్డి భూముల్ని కోస్తున్నాడు. ఆకురాయి మీద కొడవలి పదును పెడుతున్న సంగీతానికి పరపరా గడ్డి కోస్తున్న శబ్దాలు తోడవుతున్నాయి. పచ్చని గడ్డి పరకలు, చిన్న చిన్న రంగురంగుల పూలు ఇంత క్రితమే కళకళలాడుతూ ఉన్నాయి. ఇప్పుడు తెగి కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. మానవ జీవితంలో కూడా బాధ అనే కొడవలి, నిరాశ అనే కత్తిరింపు రాకమునుపు మనం చాలా ధైర్యంగా దర్జాగా నిలబడి ఉంటాం. అయితే పట్టు తివాచీ లాంటి పచ్చిక పెరగాలంటే ప్రతిదినము ఆ గడ్డిని కోస్తూ ఉండటమే మార్గం. దేవుని కొడవలి మన మీదికి రానిదే మనలో వాత్సల్యం, సానుభూతి, గంభీరత రావు. దేవుని వాక్యం ఎప్పుడూ మనిషిని గడ్డితోనూ అతని మహిమను గరిక పువ్వుతోనూ పోలుస్తూ ఉంటుంది. గడ్డి కోసినప్పుడు దాని లేత పరకలన్నీ తెగిపడినప్పుడు పూలు పూసిన చోట అంతా సర్వనాశనం తాండవమాడినట్టు, పరకలన్నీ తాండవమాడినట్టు అనిపించినప్పుడు అదే మెత్తగా వెచ్చగా వాన చినుకులు పడవలసిన సమయం. ఓ హృదయమా, నిన్ను కూడా దేవుడు కత్తిరించాడు. చాలాసార్లు నీ రాజు తన కొడవలితో నీ దగ్గరకు వచ్చాడు. కొడవలికి భయపడకు, వెంటనే వర్షం కురుస్తుంది. దౌర్భాగ్యపు మనసులో విచారపు కెరటాలు పొంగినాయి. రేపు అనేది నిరాశ నిండిన నిశీది అయ్యింది. తుఫాను అదుపు లేకుండా ఎగిసింది. ఇహలోకపు సౌఖ్యాలు నోటికి చేదైనాయి.
ఆశలు పేలవంగా కూలిపోతూ వ్యధ నిండిన మదిని వెక్కిరించాయి. కుములుతున్న మదిలో నిట్టూర్పును, మదిలో నిండిన శూన్యాన్ని ఎవరాపగలరు? ఎవరు మాపగలరు? శాంతిని ఎవరు నింపగలరు? ఎవరి హృదయం గాయపడి పగిలిపోయిందో, ఎవరు ముళ్ళ కిరీటధారి అయి సిలువ మోశారో, మన కోసం తన జీవం ఎవరు దారపోశారో వారి ప్రేమ వాక్కులే శాంతి ప్రదాతలు. పరమవైద్యుడా, తేలిక చెయ్యి మా భారాలు. శాంతిని, నీ శాంతిని మాలో స్థాపించు. తెల్లారేదాకా నీతో తిరగని, నీడలు పోయేదాకా మాకు నీడగా ఉండు. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. స్తోత్రములు నాయన, ఈ ఉదయకాల సమయంలో మీ కృపనిచ్చి నడిపిస్తూ ఉన్నారు. వందనాలు తండ్రి ప్రభువా. మీరు ఇచ్చిన శక్తిని, బలమును బట్టి నాయన ప్రభా, నూతనమైనటువంటి ధైర్యాన్ని మీ మాటలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, శ్రమ రాకమునుపు, కత్తిరింపు జరగక మునుపు మా జీవితాలలో దేవా మేము చాలా ధైర్యంగా నిలబడి ఉంటాము. అయితే మా జీవితాల్లో ఎప్పుడైతే శ్రమ అనేది, నిరాశ అనేది, నిస్పృహలు నాయనా ప్రభా ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మేము కుప్పకూలిపోతాం. అయితే దేవా, మేము అలా ఉండకుండా నిలబడటానికి మాకు శక్తిని ఇచ్చింది మీరే తండ్రి. మాకు మాదిరిని చూపింది మీరే ప్రభా. అయ్యా, మా కోసం మీ హృదయం గాయపడి పగిలిపోయింది. మా కోసం ముళ్ళ కిరీటధారి అయిపోయి సిలువ మోసారు ప్రభా. మా కోసం మీ జీవాన్ని ధారపోసారు తండ్రి. మీ ప్రేమతో మా యొక్క హృదయాలను మీరు నింపుతూ నడిపిస్తూ ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మిమ్మల్ని చూసినైనా ప్రభా మేము ధైర్యంగా ఉండటానికి మాకు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. ఒక్కోసారి కత్తిరింపు జరిగినప్పుడు మేము నిలబడటానికి తగిన శక్తిని, మీ మాటల్లోని శక్తిని మేము పొందుకోవటానికి సహాయం చేయమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.